నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఈ వీడియోలో అత్యంత హృదయ విదారకమైన కూకట్పల్లిలో ఈ మధ్య ఆగస్టు 18th ఒక బాలిక హత్య, సహస్ర అనే ఒక 11 సంవత్సరాల బాలికని 10th class చదువుతున్న పక్కింట్లో ఉన్న ఒక బాలుడు దారుణంగా, క్రూరంగా, హేయంగా, నీచంగా హత్య చేశాడు. సరే, పోలీసులు అతి కష్టం మీద ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇచ్చిన సమాచారం ప్రకారం ఆ బాలుణ్ణి అదుపులోకి తీసుకున్నారు. ఇప్పుడు సోషల్ మీడియాలో గడిచిన 18th August నుంచి భారీగా చర్చ జరుగుతుంది. ఈ బాలుడు నేరస్తుడు, ఈ బాలుడు నిందితుడు అని పెద్ద ఎత్తున జరుగుతుంది. నేను దీన్ని నిష్పక్షపాతంగా, తప్పు బాలుడిదా, ఆ హత్య క్రూరమైన ఆలోచన బాలుల్లో రావటానికి కారణం ఎవరు? సహస్రాలు హత్య చేసింది బాలుడు కాదు, మరి ఎవరు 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 కారణం సహస్ర హత్యకి అనేది సబ్జెక్ట్ పరంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. సోషల్గా, సైకలాజికల్గా, ఎమోషనల్గా, ఎథికల్గా ఏమి కారణాలు ఉన్నాయి అనేది విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ కాకుండా. ఈ బాలుడుని నేరస్తుడు, తప్పంతా బాలుడిదే అని దొబ్బేసి మనం తప్పించుకొని కేసు క్లోజ్ చేసుకుంటే రాబోయే రోజుల్లో ఇటువంటి సంఘటనలను ఎలా అరికట్టగలం? చిన్న వయసులో నేర ప్రవృత్తి ఎందుకు వస్తూ ఉంది పిల్లల్లో? దానికి బాధ్యత ఎవరు తీసుకోవాలా? ఎవరు తీసుకోవాలా? ఎవరిది బాధ్యత? తప్పు బాలుణ్ణి అరెస్ట్ చేసి జువైనల్ హోమ్లో పెడితే పరిష్కారం అవ్వదు అనే విషయాలను మనం గమనించాలా. సరే, ఈ బాలుడు వెళ్ళాడు, అక్కడ లోపల సహస్ర ఇంట్లో ఒక్కటే ఉంది ఒంటరిగా. ఒక బ్యాట్ కోసం వెళ్ళాడు. ఆ తర్వాత ఆ సహస్ర అక్కడ ఇంట్లో చూడటం వల్ల సాక్ష్యం ఉంటుంది అని చెప్పి సహస్ర అనే అమ్మాయిని ఈ 10th class చదువుతున్న బాలుడు 20 సార్లు పొడిచి దారుణంగా చంపాడు కత్తితో. అసలు ఆ బాలుడు బ్యాటు దొంగతనానికి వెళ్తే కత్తి ఎందుకు తీసుకెళ్ళాడు? సరే, బ్యాటు కాదు, అందులో ఇంట్లో 80,000 దొంగిలించాడు అని అంటున్నారు.
ఆ ఏజ్లో దొంగిలించటం ఏంటి, బ్యాట్ ఏంటి, కత్తి తీసుకెళ్ళటం ఏంటి, 10th class చదివే పిల్లవాడు అనేది మనం స్టడీ చేస్తే కేసు ఎన్నో విభిన్నమైన సాంఘిక పరమైన కోణాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. మీరు కూడా నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. మీ ఒపీనియన్ని, మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ బాలుడు చరిత్ర మనం ఒకసారి చూసినట్టయితే 10th class చదువుతున్న ఈ బాలుడు ఎక్కువగా స్కూల్కి డుమ్మా కొట్టేటోడు. నెంబర్ 1, స్కూల్కి డుమ్మా కొట్టి ఏం చేసేవాడు? OTTs, crime serials, crime series, social మీడియాలో క్రైమ్కి సంబంధించిన అన్ని అంశాలు శ్రద్ధగా కంటిన్యూ శ్రద్ధ పెట్టి ధ్యాస పెట్టి చూస్తూనే ఉన్నాడు. మరి మైండ్లో ఆ క్రిమినల్ మెంటాలిటీ రాదా? మరి ఆ బాలుణ్ణి అరికట్టవలసిన బాధ్యత, సూపర్వైజ్ చేయాల్సిన బాధ్యత, గమనించవలసిన బాధ్యత ఎవరి మీద ఉంది? అట్లా వదిలేస్తామా? చిన్న వయసులో స్కూల్కి వెళ్ళట్లేదు, ఎక్కడికి అట్రాక్ట్ అవుతున్నాడు, ఏటి పైన అడిక్ట్ అవుతున్నాడు, వాడి ధ్యాస ఎలా ఉంది, ప్రవర్తన ఎలా ఉంది, మైండ్ సెట్ ఎలా ఉంది, థింకింగ్ ఎలా ఉంది, యాటిట్యూడ్ ఎలా ఉంది అనేది తీవ్రంగా జాగ్రత్తగా గమనించవలసిన నైతిక బాధ్యత ఫస్ట్ తల్లిదండ్రుల మీద ఉంది. ఈ బాలుడికి చెప్పబడుతున్న తల్లి ఒక కిరాణా దుకాణం చిన్న స్థాయి, తండ్రి ఏదో చిన్న చితక జాబు చేసుకుంటూ ఉన్నారు. సో తల్లి తండ్రి ఇద్దరు కూడా బ్రతుకు జీవన పోరాటంలో బిజీగా ఉన్నారు. మనం ఒకసారి పరిశీలించినట్టయితే సమాజంలో మ్యాక్రో ఫ్యామిలీస్ పోని, అంటే జాయింట్ ఫ్యామిలీస్ ఉండే ఇంతకుముందు. ఇంట్లో అమ్మ నాన్నతో పాటు మామయ్య, అత్త, వదిన, తాత, నానమ్మ, అమ్మమ్మ, చాలామంది జాయింట్ ఫ్యామిలీస్ ఉండేవి. అప్పుడు అందరూ ఫోకస్ పిల్లల మీద ఉండేది. పెంపకంలో చాలా తేడా వచ్చింది. ఇప్పుడు రకరకాల కారణాల వల్ల మైక్రో ఫ్యామిలీస్, చిన్న చిన్న ఫ్యామిలీస్, భార్య భర్త పిల్ల, తల్లిదండ్రులు ఆఫీసు బాట, పిల్లలు బడి బాట, వీళ్ళందరూ వచ్చేది ఎప్పుడో తెలియదు ఇంటి బాట. ఈ విధమైన సూక్ష్మ స్థాయిలో మైక్రో ఫ్యామిలీస్ జీవన విధానం, పెరుగుతున్న కాంపిటీషన్, పెరుగుతున్న ఇబ్బందికరమైన జాబ్ సిచ్యువేషన్, అంటే ఇన్కమ్ సోర్స్ లేకపోవటం, ఉపాధి అవకాశాలు తగ్గటం, దానివల్ల బ్రతుకు పోరాటం, వీటన్నిటి కారణాల వల్ల పిల్లల మీద శ్రద్ధ తగ్గింది. తల్లిదండ్రులు పిల్లల మీద, పైసల మీద, పిల్లల చదువుల మీద ధ్యాస కాదు, పిల్లలతో స్పేర్ చేయవలసింది టైం, టైం, టైం.
టైం కనుక పిల్లలతో ఆ ఏజ్లో అడల్సెంట్ ఏజ్ అంటారు, తెలిసి తెలియని ఏజ్, ఏ వైపు అట్రాక్ట్ అవుతారో ఏ వైపు అట్రాక్ట్ కారో తెలిసి తెలియని ఏజ్. ఆ ఏజ్లో అడాల్సెంట్ ఏజ్లో తల్లిదండ్రులు పిల్లలకి టైం స్పేర్ చేయవలసిందే, ఇది అనివార్యం. ఎందుకంటే సోషల్ మీడియా ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంది పిల్లల మీద, హెవీగా ఉంది ఇప్పుడు. సో సోషల్ మీడియాని మంచిగా ఉపయోగించుకుంటే సక్సెస్ అవుతారు, వేరే రకంగా ఉపయోగించుకుంటే క్రిమినల్స్ అవుతారు. మనం ఒకసారి సక్సెస్ఫుల్ అయిన సోషల్ మీడియాను యూజ్ చేసుకున్న వ్యక్తులు కూడా ఉన్నారు. ఇండియాలో ఐఏఎస్ టాపర్గా నిలిచిన ఒక మహిళ నేహా బైడ్వాల్ 3 సంవత్సరాలు ఐఏఎస్ ర్యాంక్ రావడం కోసం సోషల్ మీడియాని, ఫోన్ని పక్కన పెట్టింది, చూడలేదని చెప్పింది ఈ మధ్య ఆమె ఇంటర్వ్యూలో. అంటే సక్సెస్ అయ్యేటోళ్ళు సోషల్ మీడియాని ఎలా ఉపయోగించుకోవాలో అలా ఉపయోగించుకొని సక్సెస్ అవుతున్నారు. ఇటువంటి వాళ్ళు సోషల్ మీడియా నెగిటివ్ సైడ్ తీసుకొని ఈ క్రిమినల్స్గా మారుతున్నారు. సోషల్ మీడియా ఇంటర్నెట్ ఎడిక్షన్ అనేది ఒకటి, తల్లిదండ్రులు పిల్లల మీద టైం గమనించకపోవటం, వాళ్ళ దేని మీద ఫోకస్ ఉందని గమనించకపోవటం ఒక కారణం, యాంటీ సోషల్ డిజాస్టర్ అనేది ఒక కారణం, ఈ మ్యాక్రో ఫ్యామిలీస్ పోయి మైక్రో ఫ్యామిలీస్ రావటం ఒక్క కారణం అయితే, క్రైమ్ స్కూల్స్గా ఓటీటీ సీరియల్స్ వస్తూ ఉన్నాయి. మరి దాన్ని అరికట్టవలసిన బాధ్యత ఎవరిది? అన్నిటికంటే ముఖ్యంగా వీటన్నిటికీ తోడుగా పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు స్కూల్లో టీచర్స్ బాధ్యత లేదా? టీచర్స్ ప్రతి స్టూడెంట్ మీద పర్సనల్ కేర్, పర్సనల్ అబ్జర్వేషన్, అసలు సూక్ష్మ స్థాయిలో గమనించి వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంది అనేది వాళ్ళు సరిదిద్దవలసిన బాధ్యత టీచర్స్ మీద కూడా ఉంది. గతంలో స్కూల్స్లో మోరల్ క్లాసెస్, ఎథిక్స్ క్లాసెస్ ఇవన్నీ ఉండేవి, ఇప్పుడు అవన్నీ లేదు. స్కూల్ అనంలోనే మార్కులు, ర్యాంకులు మిషన్స్గా తయారు చేస్తూ ఉన్నారు. అందులో మార్పు రావాల్సిన అవసరం ఉంది అని నేను అభిప్రాయపడుతున్నా. గతంలో స్కూల్స్లో ఓపెన్ గ్రౌండ్స్ ఉండేవి. ఓపెన్ గ్రౌండ్స్లో పిల్లలందరితో ఓపెన్గా ఆడుకున్నప్పుడు మైండ్ ఓపెన్గా ఉండేది. ఇప్పుడు ఏం లేదు, ఇంట్లో కూర్చోవాలా, సోషల్ మీడియా, టీవీ చూడాలా, మొబైల్ చూడాలా. దానివల్ల మొబైల్ గేమింగ్కి అడిక్ట్ అవుతూ ఉన్నారు. అది ఒక కారణం అయితే, పిల్లల్ని ఈ విధంగా ఒంటరిగా వదిలిపెట్టడం వల్ల సోషల్ ఐసోలేషన్ అంటారు. ఈ సోషల్ ఐసోలేషన్ వల్ల ఇంటర్నెట్కి, సోషల్ అడిక్షన్స్కి బానిస అవుతున్నారు. మరి దానిని అరికట్టవలసిన బాధ్యత ఎవరిది? పేరెంటల్ కంట్రోల్ అంటే బ్యాక్ పేరెంటింగ్, అన్సూపర్వైజ్డ్ పేరెంటింగ్ వల్ల ఈ విధంగా అవుతున్నారు. స్కూల్సు, కమ్యూనిటీసు, టీచింగ్, ఎంపతి గురించి, కాన్ఫ్లిక్ట్ రిజల్యూషన్ గురించి కూడా టీచింగ్ అనేది లేకపోవటం, కోచింగ్ అనేది లేకపోవటం, lack of mental health, wellbeing counselling, life skills, untreated mental health, ఇటువంటి అంశాలు ఎవరు చెప్తున్నారు పిల్లలకి? చెప్పాలి కదా మరి. పిల్లలు చెడుదారి పోకుండా ఉండాలంటే అవసరమా కాదా మీరే ఆలోచించండి. అదేవిధంగా మీడియా కంట్రోల్, ఇటు ప్రమోట్ రెస్పాన్సిబుల్ కంటెంట్ని మీడియాలో ఉండాలి అని దాన్ని కంట్రోల్ చేసే అథారిటీ ఉండాలా లేదా? ఉండాలి అని నేను అంటాను. లేకపోతే పరిణామాలు ఇలానే జరుగుతాయి. సహస్రాన్ని చంపింది బాలుడు కాదు. ఇవన్నీ పరిణామాలు చుట్టూ సమాజంలో అందరూ కలిసి ఈ విధంగా కారణాలు అయ్యారు వీళ్ళు అనేది నా విశ్లేషణ. హత్య చేసే పిల్లల్లో జనరల్గా మనం ఆలోచించినట్టయితే సైకోటిక్ సిమ్టమ్స్, పారానాయిడ్ ఇడియేషన్ ఉంటాయి. అంటే ఇవి ఇంపల్సివ్ యాక్ట్స్, మైండ్లెస్, అన్ప్రెడిక్టబుల్గా ఉంటాయి. టీనేజ్లో ఇంపల్సిటీ వైపు ఉంటుంది. Peer pressure, thrill seeking అనేది ఉంటుంది వాళ్ళు, ఎందుకంటే రిస్క్ టేకింగ్ అనమాట, తెలిసి తెలియని వయసు కాబట్టి. సహస్ర కేసు వెనక సమాజం బాధ్యత ఉంది, సోషల్ మీడియా బాధ్యత ఉంది. ఈ విధంగా మనం ఒకసారి ఆలోచించినట్టయితే నా సజెషన్ ఏమంటే, ఈ సహస్ర కేసు బేస్ చేసుకొని mandate age verification system before allowing access to the violent content in social media ఉండాలి అని నేను అంటాను. మీరేమంటారు? ఇంకొక పాయింట్ నేను అంటాను, create artificial intelligence based monitoring cells, auto detect and remove this criminal content in social media అనేది ఉండాలి అని నేనంటాను. తర్వాత penalise platforms which allows criminal content. ఈ క్రిమినల్ కంటెంట్ని ఎక్కువగా ప్రోత్సహిస్తున్న ప్లాట్ఫామ్ మీద ఏదన్నా చర్యలు తీసుకోవాలా లేదా, దానికి ఒక మానిటరింగ్ సిస్టమ్ ఉండాలా లేదా అనేది మీరు కూడా ఆలోచన చేయండి. OTT must provide school friendly subscriptions models, అది కూడా ఉండాలా. పేరెంట్స్ పిల్లలతో ఎక్కువ టయాన్ని స్పేర్ చేయాలా మనీ కంటే కూడా. ఇవన్నీ అంశాలని సమాజం, ప్రస్తుత ప్రభుత్వాలు, టీచర్సు, పేరెంట్సు, సొసైటీ వీళ్ళందరూ ప్రభావితం చేయటం వల్ల బాలుడు సహస్రాన్ని హత్య చేసే స్థాయికి వెళ్ళాడు. తప్పు అతందా? ఇవన్నిటిని గమనించకపోవటం వల్ల వీళ్ళందరిది తప్ప అనేది ఒక్కసారి ఆలోచన చేసుకొని ఇటువంటి మళ్ళీ జరగకూడదు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో జీడిమెట్లలో కూడా ఇటువంటి కేసే ఒకటి జరిగింది. అది కూడా మన ఛానల్లో ఒక వీడియో చేశాం మనం, ఆ వీడియోను కూడా మీరు రిఫర్ చేయండి. ఇటువంటి జరిగిన సంఘటనలో సామాజిక బాధ్యతగా నేను ఎప్పటికప్పుడు వీడియోస్ సబ్జెక్ట్ వైజ్ తెలియజేసే ప్రయత్నం నా మోరల్ రెస్పాన్సిబిలిటీగా భావించి చేస్తున్నాను. ఏదేమైనా బాలుడి మీద సెక్షన్ 103(1) కింద అంటే మర్డర్ కింద, సెక్షన్ 331(5) కింద అంటే దాడి కింద, సెక్షన్ 305 కింద కేసులు నమోదు చేశారు. జువైనల్ హోమ్కి పంపించారు. కానీ జరగవలసింది, మార్పు రావాల్సింది అన్ని రకాల అంశాల్లో రావాలి అనేది నా ఆవేదన. మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేస్తూ, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకొని, వీడియో నచ్చితే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.